గుర్తుంచుకో, ఇది సింబల్.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఫిష్లో కూడా కొన్ని కొన్ని ఇలా కూడా ఉంటాయి, ఇలానే ఉండాలని ఏం లేదు, ఇలా కూడా ఉంటాయి, ఇట్లా డైమండ్ లాగా ఉంటుంది. చూసుకోండి మీరు, మీ చేతిలో డైమండ్ లాగా ఉంటుంది, ఇలా కూడా ఉంటుంది, ఇది కూడా ఓకే, ఇలానే ఉండాలనేది డైమండ్ లాగా ఉంటుంది.
హ్మ్.
సో ఇది కూడా ఫిష్. ఇక ఎక్కడెక్కడ ఉంటే ఏమి లాభం అనేది టకాటకా చెప్పేస్తాను నేను. సో మీకు ఫిష్ గుర్తు మన యొక్క బొటనవేలు ఉంది కదా, ఇది శుక్రస్థానం అంటారు, మంచి 6 నంబర్ న్యూమరాలజీ ప్రకారం. ఇక్కడ ఉంటే మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, పిల్లలు, భార్య, అంత ఫ్యామిలీ, అంత హ్యాపీ ఫ్యామిలీ, మంచి లైఫ్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఫిష్ గుర్తుంటే. అదేవిధంగా ఫిష్ గుర్తు ఈ కుజస్థానంలో ఉందనుకోండి, మీరు ఆర్మీ డిపార్ట్మెంట్లో చాలా రాణిస్తారు, చాలా క్యాప్టెన్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఇదే ఫిష్ గుర్తు మీ